Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So వానాకాల rythu bandhu కింద ఇస్తున్న రైతు భరోసా సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు భరోసాకు సంబంధించిన వానాకాల రైతు బంధుకు సంబంధించిన సో ఈ రోజు నుంచి అయితే మనకైతే తారీఖు అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో రేపటి నుంచి మనకైతే ఇరవై ఐదవ తారీఖు నుంచి జూలై ఇరవై ఐదవ తారీఖు నుంచి మనకైతే ఈ వానాకాల రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ లిస్టులకి జిల్లాల వారికి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ మండలం ఈ జిల్లాల వారికి అయితే వారి ఖాతాలలోనైతే ముందుగా నగదు అనేది డబ్బులు అనేవి చేరజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకు దీనికి సంబంధించిన latest news అయితే మనమైతే ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకున్నాము. సో అలాగే రైతు రుణమాఫీ సంబంధించిన ప్రక్రియకు సంబంధించిన మూడో విడతకు సంబంధించిన ఈ డబ్బులు కూడా వారి వారి ఖాతాలలోనైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన మంత్రి తుమ్మల గారు అయితే పదకొండు లక్షల రైతుల ఖాతాలోనైతే వారి డబ్బులు చెల్లించవలసిన ఆ డబ్బుల రుణాలను అయితే చెల్లించడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మిగతా నాలుగు లక్షల రైతుల వారికి కూడా ఇక్కడ మొత్తంగా చెల్లించవలసింది పద్నాలుగు లక్షలు. సో ఇంకా మిగతా నాలుగు లక్షలు మన రైతులకు కూడా వారికి త్వరలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే వానాకాల రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మరియు ప్రక్రియ ఎప్పటి నుంచి జమ అవుతుందో, రేపటి నుంచి ఏ ఏ జిల్లాలోకి పడబోతుందో మనమైతే ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే వానాకాల rythu bandhu కింద మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచి రెండు వేల రూపాయలు పెంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఈ ప్రక్రియను అనేది ఇరవై ఐదు జూలై నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏడు వేల ఐదు వందలు రెండు వేలు పెంచినప్పటికీ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా ఇవ్వరా అనేది చాలా మంది సందేహం ఉండే. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మీటింగ్లో మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఫిక్స్ ఫిక్స్ కావడం అయితే జరిగింది. సో అలాగే ఈ rythu bandhu డబ్బులు అనేవి రేపటి నుంచి రేపటి నుంచి ఇరవై ఐదు జూలై నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో స్టార్ట్ చేయగానే అన్ని రైతుల ఖాతాలో పడకుండా మనకైతే దీనికి కూడా రెండు వారాలు మరియు రెండు వారాలు మూడు వారాల సమయం అయితే పడుతుంది అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరు రైతులు కంగారు పడకుండా ఉండాల్సిందే అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే దీని ప్రక్రియ కూడా రేపటి నుంచి చాలా అవుతుంది కాబట్టి సో రైతులందరూ వారి వారి బ్యాంక్ ఖాతాలు అనేది ఈకేవైసీ చేయించుకొని ఖాతా లింక్ చేయించుకొని ఆ ఖాతాలో డబ్బులు ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేయించుకొని మీరైతే ఉండ ఉండడం అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరియు రైతు భరోసా సంబంధించిన రైతులకు సంబంధించిన సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.